స్పైసీ ఫుడ్ తినేటోళ్ళకి మాత్రం పక్కాగా నచ్చుతుంది. ఈ మటన్ గోంగూర కూడా టేస్ట్ చేసేద్దాం. గోంగూర ఫ్లేవర్ అయితే చాలా స్ట్రాంగ్ గా ఉంది.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఇప్పుడు టైం వచ్చేసరికి 10:44 అవుతుంది. సో ఇప్పుడైతే మేము డిన్నర్ కి స్టార్ట్ అయ్యాం. సో నార్మల్ గా ఏంటంటే 10:30 దాటిన తర్వాత అన్ని రెస్టారెంట్స్ మాక్సిమం క్లోజ్ చేసేస్తున్నారు. సో ఎక్కడికి వెళ్ళినా సరే క్లోజ్ క్లోజ్ అని చెప్తున్నారు, ఫుడ్ కూడా అవైలబుల్ ఉండట్లేదు. బట్ ఈ వీడియోలో మీకు ఏంటంటే అర్ధరాత్రి 12 అయినా 1 అయినా సరే మీకు నచ్చినట్టు ఒక మంచి పలావ్స్ అవన్నీ తినాలనుకున్న స్పాట్ అయితే చూపించబోతున్నాను ఈ వీడియోలోని వైజాగ్ లోని.
3 అయినా
ఈ స్పాట్ ఏంటంటే నేను ఇప్పుడు వరకు ట్రై చేయలేదు, కానీ మా అర్హంత్ గడు డైలీ 12:30కి 1 గంట అయినా సరే ఏంట్రా తింటావు అక్కడ?
కోనసీమ కోడి పొలం
కోనసీమ కోడి పలావ్, గోంగూర పలావ్ మామూలుగా తిండు. సో చాలా రోజుల నుంచి నేను కూడా ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ లేట్ నైట్స్ ఎందుకని చెప్పి ఆగాను. బట్ ఈ రోజు ఏంటంటే చాలా ఆకలేస్తుంది. ఆ లేట్ నైట్ ఉండే ఆ ఫుడ్ స్పాట్ ని అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. మన వాళ్ళకి కూడా చాలా మందికి తెలుస్తుంది. ఇలా వైజాగ్ లో ఎవరైనా సరే లేట్ నైట్ ఫుడ్ 12:30 1 ఆ టైం కి ఫుడ్ ఎదుగుతా ఉంటే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను.
ట్రై చేద్దాం కాదు, దున్నేద్దాం పద.
దున్నేద్దాం అంట. నాతో పాటు ఇంకా చాలా మంది ఉన్నారు, దగ్గర దగ్గర 8-9 మెంబర్స్ ఉన్నారు. సో అక్కడ దొరికే చాలా వెరైటీస్ ఆఫ్ పులావ్స్ మనం ఈరోజు ట్రై చేద్దాం. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. వచ్చేసాం. చిన్న స్టాల్ మనకి రోడ్ స్టైల్లోనే ఉంటది.
సో గైస్ ఇదేనమాట స్టాల్. మనకి కరెక్ట్ ఈ స్టాల్ వచ్చేసరికి ఇది VIP road పక్కన కాన్సెంట్రిక్స్ ఉంటది. అండ్ ఇక్కడ మీకు మసీద్ కూడా ఉంటది. మసీద్ ఆపోజిట్ లోనే చిన్న స్టాల్ కనిపిస్తది ఈ మూలన, మీరు చూసుకోవచ్చు. అండ్ వీళ్ళ దగ్గర అయితే బిర్యానీస్ ఇవన్నీ ఉంటాయి. ఫుడ్ తినడానికి మన రవి కూడా వచ్చేసాడు. అండ్ దాంతో పాటు మా కుంభకర్ణుడు, అంటే నేనే కుంభకర్ణుడు అంటే నాకంటే డబుల్ ఇడు. ఇక్కడ ఏంటంటే జనరల్ గా మీకు పార్సల్స్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి. అండ్ ఆ స్టాల్ వచ్చేసరికి మనకి ఆ హండీ అయినంత వరకు ఉంటది. కానీ వీళ్ళదే ఇలా పక్కకి జస్ట్ ఆ స్టాల్ నుంచి కొద్దిగా ఇలా ముందుకెళ్తే వీళ్ళది రెస్టారెంట్ కూడా ఉందన్నమాట. లైక్ సిట్టింగ్ ఉంటది. సో అక్కడ ఏంటంటే పలావ్స్ ఇవన్నీ అవైలబుల్ ఉంటాయి. అవి కూడా మనకి నైట్ 1 2 ఆ టైం కి, అంటే ఫుడ్ అవైలబుల్ బట్టి 2 వరకు కూడా ఉంచుతారంట, లైక్ 2-3 వరకు కూడా. సో ఫస్ట్ ఇక్కడికి వెళ్ళి పలావ్స్ అవన్నీ ఆర్డర్ చేద్దాం. సో గైస్ ఇదేనమాట మనకి అక్కడ స్టాల్ అయితే ఉంది కదా, దాంతో పాటు ఇక్కడ వీళ్ళదే రెస్టారెంట్ కూడా ఉంది. సో ఇక్కడ మీకు సిట్టింగ్ అవైలబుల్ ఉంటది. అండ్ ఫుడ్ ఐటమ్స్ కూడా కొన్ని ఎక్కువ ఉంటాయి అనమాట. సో ఇది వచ్చేసరికి ఇక్కడ మెన్యూ. ఈ ఏవైతే స్టార్టర్స్ ఉన్నాయో తర్వాత ఈ బిర్యానీస్ ఇవన్నీ మనకి 12:30 ఆ టైం వరకు అవైలబుల్ ఉంటాయి. బట్ ఇవి వచ్చేసరికి మటన్ పలావ్, చికెన్ పలావ్ ఇవన్నీ ఏంటంటే నైట్ 2-3 ఆ టైం దాకా అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు పలావ్స్ ట్రై చేద్దాం కొన్ని. సో గైస్ ఇది వచ్చేసరికి కోనసీమ చికెన్ పలావ్ అనమాట. కోనసీమ చికెన్ దాంట్లోని మొత్తం ఇలా పలావ్ రైస్ ఇలా టాస్ చేసి అయితే ఇచ్చారు మనకి, డైరెక్ట్ కర్రీ టైప్ దాంట్లోని. సో దాంతో పాటు మనకి ఇక్కడ గ్రేవీ అండ్ రైతాలు కూడా ఇచ్చారు. అండ్ దాంతో పాటు పీసులు కూడా బాగానే వేసారు, ఒక 5-6 పీసెస్ దాకా వేసారు. పీసెస్ అయితే బాగున్నాయి, కొద్దిగా ఇలాగా సాఫ్ట్ సాఫ్ట్ గా ఉన్నాయి. చూడండి పలావ్స్ వచ్చిన తర్వాత కూడా ఏవేవో ఆర్డర్లు చేసేస్తున్నాను స్టార్టర్లు.
స్టార్టర్స్ చెప్పాను రా.
అంటే నువ్వు ఎన్ని చూడడానికి అయితే చాలా టెంప్టింగ్ గా ఉంది.
స్పైసీ ఉందిరా, లైట్ గా
కోనసీమ కోడి పులావ్ కదా, కోనసీమలో స్పైసీ
స్పైసీ ఉంది అండ్ నోట్లో మెల్ట్ అయిపోతుంది.
చెల్ల ఫ్రిడ్జ్లో వేసేస్తారు
రైస్ కొద్దిగా బాగా ఎక్కువ వెట్గా ఉంది, అది బాగుంది. ఈ టైంకి ఈ ఫుడ్ అంటే గుడ్, కానీ కొద్దిగా స్పైసీ ఉంది. ఎలా ఉంది?
స్పైసీగా బాగుంది.
స్పైసీ ఫుడ్ తినేటోళ్ళకి మాత్రం పక్కాగా నచ్చుతుంది.
ఎంత హర్ష ఇది?
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మేము గోంగూర చికెన్ పలావ్ అయితే చెప్పాము. అరే అలాగా గోంగూర పప్పుని రైస్ లో కలిపి చికెన్ వేసినట్టు అలాగే ఉందిరా, కానీ బాగా ముద్ద ముద్దగా అలా వచ్చిందనమాట.
కానీ ఫ్లేవర్ఫుల్ గా ఉంటుంది
సో ఇది కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం. దాంతోపాటు పలావ్స్ ఎలాగో చెప్తున్నాం కదా, బిర్యానీస్ కూడా ఉందని చెప్పి ఒక దమ్ బిర్యానీ అయితే చెప్పాము ఇక్కడ. అండ్ ఇది వచ్చేసరికి పలావ్ అంటే మనకి నార్మల్ వెజ్ పలావ్ రైసే, దాన్ని వెనకలుగా గోంగూర చికెన్, అది కోనసీమ చికెన్ వీటిల్లోని మంచిగా టాస్ చేసి ఇస్తారు అనమాట. గోంగూర ఫ్లేవర్ ఎంత బాగుంది.
గోంగూర పచ్చడి
అదే ఇంకా గోంగూర పప్పు కలుపుకుందంటే ఎలా ఉంటుంది అలా ఉంది,
బ్రో. 150 రూపీస్ నైట్ ఎవరు వేస్తారు బ్రో ఇలా? 3
కానీ మంచి స్మూత్ గా వెళ్ళిపోతుంది. చాలా గోంగూర ఫ్లేవర్ అయితే చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఒక different kind of pulao type. Maximum మీకు పెద్ద రెస్టారెంట్ లో కూడా ఇలా కలిపేసేస్తారు. ఇలా పన్నీర్ ఇవన్నీ చెప్పానుకో, ఆ పన్నీర్ దాంట్లో టాస్ చేసేస్తారు అంతే. ఆ టైప్ లో దొరుకుతుంది మీకు ఇక్కడ. అందుకే క్లియర్ కట్ గా మీకు చెప్తున్నాను. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆ టైప్ పలావ్ ఇది అది అని అడిగితే మళ్ళీ దెబ్బడిపోతారు. సో ఇది వచ్చేసరికి మేము మటన్ కోనసీమ ఇది.
హ్యాపీగా మటన్ కోనసీమ same, but mutton pieces.
ఒరే ఇది స్పైసీగా ఉంటుందేమోరా mutton. ఇందాక Chicken Konaseema చెప్పాం, ఇది వచ్చేసరికి మటన్ కోనసీమ అంట. వాళ్ళ కలర్ చూస్తేనే స్పైసీనెస్ తెలిసిపోతుంది. ఇందాక అయితే గట్టి తగిలింది స్పైస్. అబ్బా వేడి మామూలుగా లేదు. అబ్బో ఇందాక చికెన్ది కొద్దిగా ఎక్కువ ఫ్లేవర్ఫుల్ గా కొద్దిగా ఇదిగా అనిపించింది. ఇది మరీ అంత ఫ్లేవర్ఫుల్ రాలే. Okay mutton okay, mutton pieces బాగున్నాయి. సో ఎవరైనా స్పైసీ ఎక్కువ తిందాం అనుకున్న వాళ్ళు ఈ కోనసీమ పులావ్ ట్రై చేయండి. లేదు స్పైసీ వద్దు అనుకున్న వాళ్ళు గోంగూర ట్రై చేయండి. చికెన్ కోనసీమ మటన్ కోనసీమ కంటే కొద్దిగా ఎక్కువ బాగుంది. ఇందాక చికెన్ గోంగూర చెప్పాం, ఇది వచ్చేసరికి మటన్ గోంగూర. ఇందాకలాగే మనకు ఆ గోంగూర ఫ్లేవర్ గట్టిగా తెలిసేలా ఉంది. యాక్చువల్గా దీంట్లో కొద్దిగా లెమన్ పిండుకొని ట్రై చేయమన్నారు. సో ఒకసారి ఇందులో పిండేసి ఈ పులుపుకి ఈ లెమన్ పులుపు కూడా యాడ్ అవుద్ది. మీరు ఒకవేళ డ్రై టైప్ ఆఫ్ పలావ్ తినేటట్టు అయితే మీకు అంత ఎక్కకపోవచ్చు, కానీ వెట్ పలావ్ నచ్చి స్మూత్ గా వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళకి మాత్రం నచ్చుతుంది. ఈ మటన్ గోంగూర కూడా టేస్ట్ చేసేద్దాం. ఈ పులుపుకి ఆ పులుపు యాడ్ అయ్యి ఎంత బాగుంది తెలుసా. గోంగూర దానికి ఆ లెమన్ పులుపు యాడ్ అయ్యి చాలా తినుగురు. సరే ఎలా ఉంది ఇది నోట్లో పెట్టగానే మీకు నవలాల్సిన అవసరం కూడా లేదు.
ఇంట్లో ఉండే పులావ్ బాగుంటాయి గురు.
ఆ బాగుంటాయి. కొంతమంది ఏమంటారు జావ అంటారు. ఎలా ఎవరో ఒక్కసారి తినరా మళ్ళీ తినరా, అది బాల్ చుట్టేస్తున్నాడు నీకో ముద్ద నాకో ముద్ద అనలాగా. ఇక్కడ పలావ్స్ తో పాటు దమ్ బిర్యానీ కూడా చెప్పాం కదా, అదైతే టేస్ట్ చేద్దాం. నాకు తెలిసి పలావ్స్ తినిన తర్వాత ఈ దమ్ బిర్యానీ కొద్దిగా అటు ఇటుగా ఉంటుందేమో అనిపిస్తుంది, ఎందుకంటే ఎక్కువ మసాలా లేదు. పలావ్ మనకు ఒక టైప్ ఆఫ్ ఫ్లేవర్, ఒక టైప్ ఆఫ్ ఫీల్ ఇచ్చింది కదా, ఆ ఫీల్ ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో మనకి బిర్యానీ అనమాట. చాలా డ్రైగా పర్లేదు, ఫ్లేవర్ వైజ్ బాగుంది. మరి ఓవర్ మసాలా లేకపోయినా సరే ఫ్లేవర్ అయితే వస్తుంది. బట్ బిర్యానీ కూడా బాగుంది, పర్లేదు.
సో ఇక్కడైతే మనం మా వాడు చెప్పాను కదా బిర్యానీ ఉత్తి తెలదు, స్టార్టర్స్ అవైలబుల్ ఉన్నాయి కదా, అందుకే స్టార్టర్లు కూడా చెప్పాడు. ఇది వచ్చేసరికి కాజు చికెన్, ఒక్కొక్క చికెన్ కి 2 జీడిపప్పులు ఉన్నాయి కదా దీనికి, వెరీ నైస్. అండ్ దాంతోపాటు ఇదేంట్రా క్రిస్పీ, ఏం చెప్పావు మర్చిపోయావేంట్రా?
ఏంటిరా ఇది?
గార్లిక్ పన్నీర్ ఏదో, సో గార్లిక్ పన్నీర్ అనమాట.
గార్లిక్ పన్నీర్.
ఇలా నార్మల్ గా గార్లిక్ లో టాస్ చేసేస్తారు కానీ ఇప్పుడు కాజు చికెన్ అలాగా చికెన్ పట్టుందో అలాగా పన్నీర్ కి గార్లిక్ అలా పట్టేసి ఉంది. అండ్ దాంతోపాటు గార్లిక్ సాస్ టైప్ కూడా ఇచ్చారు, హనీ గార్లిక్ సాస్ ఏమో, సాస్ కూడా బాగుంది. కాజు చికెన్ పకోడా ట్రై చేద్దాం. చికెన్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది, నైస్, బాగుంది. స్టార్టర్స్ లోనే ఇంకొక ఐటమ్ కూడా మా పిచ్చోడు చెప్పేశాడు. ఇది వచ్చేసరికి హనీ చిల్లీ చికెన్ అంటారా, అంటే కొద్దిగా హార్డ్ అనిపించింది నాకు, మిగతా రెండు అయితే బాగున్నాయి. సో గైస్ ఇప్పుడే ఫుడ్ తిని అయితే బయటకు వచ్చేసాం. చాలా మంది అంటారు కానీ ఏంటి ఒకడవే అంత తినేసామని చెప్పి, చూసారు మాతో పాటు ఎంతమంది ఉన్నారు, ఒక 8-9 మంది అయితే ఉన్నాం. సో మొత్తం అన్ని రకాల టేస్ట్ అయితే చేసేసాం. ఇంకా ప్రైజెస్ విషయంలోకి వస్తే చికెన్ ఏదైతే కోనసీమ అండ్ గోంగూర చెప్పామో రెండు 150 150 రూపీస్. అదే మటన్ అయితే 250 రూపీస్. అండ్ దమ్ బిర్యానీ వచ్చేసరికి 120 రూపీస్. అదే కొద్దిగా లేట్ నైట్ అయింది అనుకోండి, 12:30 అలాగే అయిన తర్వాత ఒక 50 రూపీస్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. అంటే లైక్ ఒక 20-30 రూపీస్ అప్ అండ్ డౌన్ అవుతుంది మిడ్ నైట్ కాబట్టి. ఆఫ్టర్ 1 ఆ టైం అయితే అంటే నాకు దొరకడం ఎక్కువ, బట్ అందుకనే ఒక 30-40 రూపీస్ ఎక్స్ట్రా చార్జ్ చేస్తారంట. అది ప్రైజెస్ అయితే. ఇంకా దాంతోపాటు స్టార్టర్స్ అయితే ఇంకా నార్మల్ 220 రూపీస్ 230 రూపీస్ అలాగే ఉన్నాయి స్టార్టర్స్ కూడా. సో ఎవరైనా సరే నైట్ ఫుడ్ ఎదుగుతా ఉంటే మాత్రం మీకు ఒకవేళ ఆకలేసి ఇంకెక్కడ ఫుడ్ దొరకకపోతే ఇక్కడికి వచ్చి ఒకసారి ట్రై చేయండి. కానీ అక్కడ పలావ్ ఏంటంటే మనకి అథెంటిక్ పలావ్ టైప్ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు మీరు, ముందే చెప్తున్నాను. ఇది కంప్లీట్ మీకు చెప్పాలంటే చికెన్ గోంగూర రైస్ అలా అనుకోండి మీరు, ఓకేనా? సో నీకే నచ్చింది అక్కడ? అరే నాకు గోంగూర చాలా బాగా నచ్చింది రా, గోంగూర చాలా బాగా నచ్చింది.
గోంగూర బాగుంది కదా హర్ష?
ఆ గోంగూర పలావ్లోని ఇంకొద్దిగా లెమన్ పిండుకుందంటే ఇంకా ఆ పులుపు ఇంకా ఇది అంటే ఎలివేట్ అయ్యి చాలా బాగా అనిపించింది. ఓకే,
కానీ హర్ష మటన్ కూడా బాగుంది.
అవునవును మటన్ కూడా బాగుంది. But to be
ఉంటది బ్రో.
frank చెప్పాలంటే హర్ష, నాకు మటన్ కంటే చికెన్ బాగా నచ్చింది.
అవును, చికెన్ కోనసీమ బాగుంటది.
అదే కోనసీమ బాగుంది.
అవునవును బాగుంటది.
అండ్ నాకు గోంగూర కూడా చాలా బాగా నచ్చింది, చాలా స్మూత్ గా ఫ్లేవర్ తగులుతూ చాలా బాగా అనిపించింది. ఎవరైనా వెళ్తే ఇన్ కేస్ ట్రై చేయాలనుకుంటే పులుపు నచ్చిన వాళ్ళు మాత్రం గోంగూర చికెన్ పలావ్ అయితే ట్రై చేయండి, బాగుంది. సో ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గా అనిపించాయి. ఈ 1-2 ఆ టైంలో మీకు అది దొరకడం చాలా ఎక్కువ. ఎవరైనా ట్రై
దొరకడం ఎక్కువ కాదురా, దొరుకుతాయి. విషయం ఏంటంటే టేస్ట్ అన్నది ఎక్కడ లేదు అంది.
అది ఓకే, దొరికి టేస్ట్ బాగున్ను మనకు తెలియకపోవచ్చేమో, వాళ్ళ కామెంట్స్ లో చెప్తే అవి వెళ్ళి ట్రై చేద్దాం నెక్స్ట్ ఇది.
బట్ మనకు తెలిసిన దాంట్లో అయితే ఇది, అందుకనే పట్టుకెళ్ళాం.
సో సేఫ్ సైడ్ కి. సో అదిగా ఈ సంగతి. ఈ వీడియో అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.
guys IPL scenes ఏంటి అంటే వాళ్ళు
Tomorrow IPL RCB versus Punjab Kings మామూలుగా ఉండదు. బ్లాగ్ కూడా క్రేజీగా చేయబోతున్నాం మనోడు మేడ పైనే. అరే నిజంగా నిన్న మ్యాచ్ కూడా హైలైట్ అసలు. శ్రేయస్ అయ్యర్ ఏం కొట్టాడు అసలు, అసలు మ్యాచ్ మొత్తం తిప్పేశాడు. అంటే Punjab versus RCB, red versus red, full blood bath ఉండబోతుంది. చూద్దాం ఆర్సీబీ పంజాబ్ కింగ్స్. మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. Bye guys.
Cheers guys చెప్పు అదే.
అయిపోయింది చెప్పేశాను. బై.